రిసెప్షన్ వద్ద ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వెట్టికల్ టీవీ పెట్టడం జరిగింది ఈ వెట్టికల్ టీవీలో మేము సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించి ఆ సైబర్ లీక్స్ గానే వస్తున్నప్పుడు వాటిని అటెంప్ చేయకుండా ఏ విధంగా ఉండాలి అలాగే యువత ఈ గాంజా డ్రగ్స్ పట్ల వాటిని వాడకం పట్ల అప్రమత్తంగా ఎలా ఉండాలి వాటి పట్ల పెడితే మన తాలూకా భవిష్యత్తు ఏ విధమైన ఇబ్బందులు లోనవుతుంది అలాగే మహిళా రక్షణలో మహిళా భద్రతలు పోలీస్ తాలూకా రోజు ఏ విధంగా ఉంటుంది మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారు ఎటువంటి నేరాలలో ఎదుర్కొనే సమాధానం అదేవిధంగా రోడ్డు భద్రత మీద పూర్తి అవగాహన కల్పించుకుని తమ యొక్క ప్రాణాలను కూడా భద్రంగా చూసుకునేటువంటి అవకాశం ఏ విధంగా వస్తుంది పౌర బాధ్యత వాటి పట్ల ఏముందని తెలియజేసే కూడా యువత హత్యలు చిన్న చిన్న కారణాలకు ఆత్మహత్యలకు లోపు కాకుండా వాళ్ళు తాజుగా భవిష్యత్తుని ఒక చిన్న సమస్య పరిష్కారం కానేదని చెప్పి వాటి నాశనం చేసుకోకుండా ఉంటారంటే ఈ విధంగా ఉంటారని ఆలోచనతో అదేవిధంగా వివిధ సామాజిక అవరోధాలు ఏవైతే ఉన్నాయో సోషల్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి పట్ల పోలీస్ ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇంట్లో ప్రచారం చేయడం జరుగుతుంది ఖచ్చితంగా దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతున్న అవకాశం ఎక్కువగా ఉంది ఈ థర్టీ ఫోర్ పోలీస్ స్టేషన్స్ లో డైలీ కూడా చాలా మంది వాళ్ళ తాలూకా సమస్యలు తెలియజేయడానికి పోలీస్ స్టేషన్కి వచ్చి పెడతారు వాళ్ళ సమస్యల పట్ల స్పందించడమే కాకుండా వాళ్ళని ఇప్పుడు నేను పేర్కొన్నటువంటి అంశాల పట్ల చైతన్యవంతం చేస్తే యావరేజ్గా మనం ఒక పది మంది రోజు స్టేషన్కి వస్తున్నారని అనుకుంటే సుమారు ఒక సంవత్సరానికి మనం ఒక లక్ష మందికి ఈ కార్యక్రమం ద్వారా మనం చైతన్యవంతం చేసే అవకాశం పోలీస్ కూడా కలుగుతుందని చెప్పి మన రిసెప్షన్ వద్దనే రాగానే వాళ్ళకి వెంటనే కనబడే విధంగా వీటిని పెట్టడం జరుగుతుంది దీన్ని రాబోయే కాలంలో విస్తృతంగా విద్యా సంస్థల్లోనూ హాస్పిటల్స్ అవసరమైతే క్రౌడ్ ఎక్కడెక్కడైతే ఉంటాయో వాటి అన్ని చోట్ల పెట్టిస్తే సొసైటీలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు బాధ్యతగా ముందుకు వచ్చి వీటిని వాళ్ళ దగ్గర ఏర్పాటు చేసుకుంటే తమ వంతు బాధ్యతను పౌరుల ఉంటుందని భావిస్తున్నాము దీనివల్ల ఖచ్చితంగా నేరాల యొక్క సంఖ్య తగ్గిస్తామనేటువంటి భరోసాతో ఈ కార్యక్రమాన్ని చేస్తాము కార్యక్రమానికి కలెక్టర్ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేయడం ఆయన గుర్తుగా ఆయన కూడా వచ్చి దీనికి వారి యొక్క మద్దతు కూడా తి